Hello everyone, welcome to my channel. ఈరోజు మన రెసిపీ ఈ సమ్మర్లోని వేడి నుంచి మనని రక్షించుకుంటూ బాడీని చక్కగా కూల్చేసేటువంటి, అంతేకాదండి డయాబెటీస్ పేషెంట్స్ కూడా చక్కగా కడుపు నిండా తినగలిగేటువంటి ఒక మంచి హెల్దీ బ్రేక్ఫాస్ట్తో మీ ముందుకు వచ్చేసానండి. ఇంకెందుకండి ఆలస్యం, వీడియోలోకి వెళ్ళిపోదామా మరి. ఒక బౌల్ తీసుకొని దానిలోకి హాఫ్ కప్ మినప్పప్పు, పావు కప్పు శనగపప్పు, 1 టీ స్పూన్ మెంతులు కూడా వేసుకొని మంచినీళ్ళతో శుభ్రంగా ఒక 2 సార్లు కడుక్కోవాలండి. ఇలా కడుక్కున్న తర్వాత ఇవి మునిగే అంతవరకు నీళ్లు పోసుకొని 3 నుండి 4 గంటల వరకు నానబెట్టుకోవచ్చు అన్నమాట. నేనైతే 3 గంటలు నానబెట్టుకున్నాను. 3 గంటల తర్వాత పప్పును చూపిస్తున్నాను చూడండి, చక్కగా నానింది కదా. దీన్ని మళ్ళీ ఇంకొకసారి శుభ్రంగా కడుక్కొని ఒక మిక్సీ జార్ తీసుకుని దానిలోకి ఈ నానబెట్టిన పప్పు అంతా వేసుకోవాలండి. తర్వాత దీనిలోకి మనం ఏ కప్పుతో మినప్పప్పును నానబెట్టామో అదే కప్పుతోని 1 కప్ వాటర్ని తీసుకొని కొంచెం కొంచెం యాడ్ చేసుకుంటూ చక్కగా కాటుకలాగా ఫైన్ పేస్ట్గా రుబ్బుకోవాలండి. అలా ఫైన్ పేస్ట్గా రుబ్బుకున్న తర్వాత ఇక్కడ మినప్పిండిని చూపిస్తున్నాను చూడండి, ఎంత చక్కగా నలిగిందో కదా. అంతేకాదండి, ఈ మినప్పిండి పైన చూసారా చిన్న చిన్న ఎయిర్ బబుల్స్లా వచ్చాయి కదా. ఇలా వచ్చింది అనుకోండి మినప్పిండి అనేది పర్ఫెక్ట్గా నలిగిందనమాట. ఇలా నలిగినటువంటి మినప్పిండిని ఒక బౌల్ తీసుకుని దానిలోకి ట్రాన్స్ఫర్ చేసుకుందాము. తర్వాత మనం పప్పు రుబ్బుకున్నటువంటి మిక్సీ జార్లోకి ఒక హాఫ్ కప్ వాటర్ని వేసుకుని ఆ వాటర్ని కూడా ఈ పిండిలో వేసుకోవాలండి. ఇలా వేసుకున్న తర్వాత దీనిలోకి మనం ఏ కప్పుతో మినప్పప్పు తీసుకున్నామో అదే కప్పుతోని 1.5 కప్పు జొన్న పిండిని తీసుకోవాలండి. జొన్న పిండి అన్నది నేను బయట సూపర్ మార్కెట్లోనే తీసుకున్నానన్నమాట. ఈ జొన్న పిండిని కొంచెం కొంచెం యాడ్ చేసుకుంటూ చక్కగా చేత్తో ఉండలు లేకుండా కలుపుకోవాలన్నమాట. ఎక్కడ ఉండలు లేకుండా కలుపుకోవడానికి చేతిని మాత్రమే వాడండి, ఇక్కడ గెరిటని మాత్రం యూస్ చేయొద్దు. ఇలా పిండంతా చక్కగా కలుపుకున్న తర్వాత ఈ పిండిలోకి ఇంకొక హాఫ్ కప్ వాటర్ని యాడ్ చేశానండి. టోటల్గా నేనైతే ఇక్కడ ఏ కప్పుతో మినప్పప్పును తీసుకున్నానో అదే కప్పుతోని 2 కప్పుల వాటర్ అన్నది ఈ రెసిపీకి నేను యూస్ చేశాను అనమాట. ఇలా వాటర్ని కూడా వేసుకొని వాటర్ కూడా ఈ పిండిలో చక్కగా కలిసేటట్టు కలుపుకోవాలండి. ఇలా కలుపుకున్నటువంటి పిండిని మూత పెట్టుకొని ఒక రాత్రంతా పులియబెట్టుకోవాలన్నమాట. నెక్స్ట్ డే మార్నింగ్కి నేను చూపిస్తున్నాను చూడండి, పిండి అనేది ఎంత చక్కగా పులిసిందో కదా. దీనిలోకి రుచికి సరిపడా ఉప్పును కూడా వేసుకుని చక్కగా ఒక్కసారి కలుపుకోవాలండి. ఇలా కలుపుకున్న తర్వాత పిండి కన్సిస్టెన్సీ చూపిస్తున్నాను చూడండి, ఇలా వస్తుందన్నమాట. ఇలా వచ్చిన దాన్ని పక్కన పెట్టుకుందాము. తర్వాత పొయ్యి వెలిగించి ప్యాన్ పెట్టుకొని ప్యాన్ చక్కగా వేడి చేసుకోవాలండి. వేడెక్కిన తర్వాత ఫ్లేమ్ అన్నది మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకొని మనం రెడీ చేసుకున్నటువంటి పిండితోని సెట్ దోశను వేసుకోవాలన్నమాట. ఇలా సెట్ దోశను వేసుకున్న వెంటనే ఆయిల్ వేసుకోకూడదండి. ఒక్క నిమిషం అయ్యేసరికి ఈ సెట్ దోశ మీద చూసారా చిన్న చిన్న హోల్స్గా వచ్చాయి. ఇప్పుడు ఈ పాయింట్లో దీని చుట్టూరుగా ఆయిల్ అన్నది వేసుకోవాలండి. తర్వాత దీని మీదకి కొంచెం కారం అన్నది స్ప్రెడ్ చేసుకోవాలన్నమాట.
తర్వాత ఫైన్గా చాప్ చేసినటువంటి ఆనియన్స్, ఫైన్గా చాప్ చేసినటువంటి కరివేపాకును కూడా వేసుకొని ఒక్క నిమిషం అయిన తర్వాత దీన్ని ఫ్లిప్ చేసుకోవాలి. ఇలా ఫ్లిప్ చేసుకున్న తర్వాత చూపిస్తున్నాను చూడండి, మన సెట్ దోశ అనేది మంచి లైట్ గోల్డెన్ కలర్లో వచ్చింది కదా. ఇప్పుడు దీని చుట్టూరుగా ఆయిల్ అన్నది స్ప్రెడ్ చేసుకొని ఇటువైపు ఒక్క 30 సెకండ్స్ ఉంచిన వెంటనే దీన్ని ఫ్లిప్ చేసుకోవాలండి. ఇలా ఫ్లిప్ చేసుకున్నటువంటి సెట్ దోశని డిష్ అవుట్ చేసుకోవటమే ఫ్రెండ్స్. దీనికి ఎటువంటి చట్నీ అయినా పర్వాలేదండి. అంతేనండి, ఈ సమ్మర్లో మన బాడీని కూల్ చేసేటువంటి మంచి healthy breakfast and sugar patients కూడా కడుపు నిండా తినగలిగేటువంటి ఒక మంచి హెల్దీ బ్రేక్ఫాస్ట్ రెడీ అయిపోయింది. ఒక్కసారి ఈ రెసిపీని ట్రై చేసి ఆ ఫీడ్బ్యాక్ని కామెంట్ రూపంలో తెలియజేయండి ఫ్రెండ్స్. మీకు కానీ ఈ వీడియో నచ్చితే please like, share and subscribe. Thanks for watching.